హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో లైవ్ అవడం అయితే జరిగింది. ఎందుకు లైవ్ లేక వచ్చాను అంటే ఇంకా ఎవరు లైవ్ లేక రాలేదు. ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి కొంతమంది ఇప్పుడే డబ్బులు పడ్డాయన్న అనేసి కొంతమంది కామెంట్ అయితే చేశారు. ఫ్రెండ్స్, ఎవరికి ఇంకా డబ్బులు రాలేదనేసి నేనైతే నమ్ముతున్నాను. డబ్బులు ఒకవేళ మీకు కనుక వచ్చింటే ఖచ్చితంగా మీరు నాకు వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్కి సెండ్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికైనా వచ్చి ఉంటే ఒకవేళ ఏ జిల్లాలో ఏ, ఏ జిల్లాల వరకు వచ్చింది ఏంటి అనేసి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇంకా లైవ్లోకి ఎవరు రాలేదు. మన ఛానల్ గురించి చాలామందికి తెలియాల్సి ఉంది ఫ్రెండ్స్. మన యూట్యూబ్ ఛానల్లో మనం ఫేక్ కంటెంట్ అయితే పెట్టడం అయితే జరగదు ఫ్రెండ్స్. ఏదున్నా కానీ జెన్యున్గా తెలుసుకొని తర్వాతనే మేము అప్లోడ్ అయితే వీడియో చేసి అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరో ఒకరైతే వచ్చారు. సర్ఫరాజ్ ఖాన్, హాయ్ అన్నా, బాగున్నారన్నా? పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, చేయూత అమౌంట్ పడలేదన్నా, పడతాయన్న. నా ఈ చేయూత డబ్బులు కొంతమంది మాకు ఇప్పుడే పడ్డాయి అనేసి కొంతమంది మెసేజ్ చేస్తున్నారు నా కామెంట్లో. ప్రూఫ్ పెట్టమంటే ప్రూఫ్ అయితే పెట్టట్లేదన్నా. ఇది ఎంతవరకు నిజం అబద్ధం అనేది కూడా మాకే డౌట్గా ఉంది. ఈ చేయూతకు సంబంధించిన డబ్బులు అయితే సర్ఫరాజ్ ఖాన్ అన్న మాస్ట్ బ్రో అంటే అన్న అర్థం కాలేదన్నా. ఈ చేయూతకు సంబంధించి డబ్బులు అయితే అన్న మీరు కావాలంటే ఎవరైనా సరే రాసి పెట్టుకోండి అన్న. ఈ చేయూత డబ్బులు ఇక రావు, ఓకేనా? దాని గురించి మీరు ఎవరు కంగారు పడకండి అన్న. డబ్బులు అయితే రావన్న, ఊరికే ఎందుకు వేస్ట్. మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి రెండు వందల అరవై మంది అయితే లైవ్లో ఉన్నారు అన్న. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అన్న, లైక్ చేసి సపోర్ట్ చేయండి అన్న, లైక్ చేయండి అన్న ప్లీజ్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి అన్న. చేయూత డబ్బులు అయితే నేనైతే గ్యారంటీ ఇవ్వలేనన్న. నాకు తెలిసిన అప్డేట్ వరకు అయితే ఖచ్చితంగా డబ్బులు అనేది రద్దు అయ్యే అవకాశం ఉంటుందన్న. సర్ఫరాజ్ ఖాన్, మీరు ఎలా ఉన్నారు బ్రో? అన్న బాగున్నానన్నా, పర్లేదన్నా. మీరు బాగున్నారన్నా? మంది ఏ ఊరన్నా?
ఈ చే నిన్న మా పక్కింటి ఆంటీ వాళ్ళ రిలేటివ్కి పడ్డాయి అంట అన్నా. ఓకే అన్న, మా పక్కింటి వాళ్ళకి పడినాయంట, మా ఊర్లో పక్క వాళ్ళకి వచ్చిందంట, మాకు వచ్చిందని చెప్తున్నారే కానీ నా వాట్సాప్ నెంబర్ ఇస్తానన్నా. ఒక్క ప్రూఫ్ మెసేజ్, బ్యాంక్ నుంచి మెసేజ్ వచ్చింటుంది కదా, అదైనా సరే ఓకేనా. మీరు బ్యాంకులోకి వెళ్ళి అమౌంట్ స్టేట్మెంట్ తీసుకుంటారు కదా, అదొక ఫోటో. నా వాట్సాప్ నెంబర్ ఇస్తానన్నా, నాకు వాట్సాప్ చేయండి అన్న. అందు కొంతమంది వచ్చినాయి అంటున్నారు కానీ ప్రూఫ్ అయితే ఎవరి దగ్గర లేదు కదన్నా. కొవ్వూరి మహేంద్ర హాయ్ అన్న, చేయూత అమౌంట్ పడతాయా బ్రో? అన్నా చెప్పలేమన్నా, ఈ చేయూత అయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రావన్నా. గేమింగ్ విత్ ఆదిత్య హాయ్ అన్న. హాయ్ అన్న, మీరు బాగున్నారన్నా? సర్ఫరాజ్ ఖాన్ అన్న గుడ్ జాబ్ బ్రో. రాయచోటి అన్న, రాయచోటినా? మాది ఇక్కడేనా, మీకు దగ్గరలోనే, గాండ్లపెంట అన్న. నెక్స్ట్ పది రోజుల తర్వాత రాయచోటికి వస్తున్నామన్నా మేము. బాబుకి ఎగ్జామ్ సెంటర్ అక్కడే ఉంది కదా రాయచోటిలో, అక్కడ ఎగ్జామ్కి తీసుకుని వస్తానన్నా. ఒకవేళ వీలైతే కలుద్దామన్నా. వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైవ్లో ఎవరైతే ఉన్నారో లైక్ చేయండి అన్న, సపోర్ట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా అడగండి అన్న, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. చాలామంది చేయూత గురించి అడుగుతున్నారు. ఈ చేయూతకు సంబంధించి డబ్బులు అయితే కొంతమంది కామెంట్ కూడా చే పెట్టారన్న. మీకు నెక్స్ట్ వీడియోలో మీకు స్క్రీన్ పైన కూడా చూపిస్తానన్న. సచివాలయానికి వెళ్ళి మేము అడిగితే అన్న ఇంకా డబ్బులు రావు, ఎన్ని ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది, ఇంకా డబ్బులు రావు మర్చిపోండి అంటున్నారంట సచివాలయానికి వెళ్ళి అడిగితే. నేను కూడా సచివాలయానికి వెళ్ళి ఈరోజు మార్నింగ్ వెల్ఫేర్ అసిస్టెంట్ గారిని కలవడం అయితే జరిగింది. వారైతే డబ్బులు వచ్చేది డౌటే అంటున్నారు. ఒకవేళ నేను మళ్ళీ సచివాలయానికి కనుక వెళితే అక్కడ మాట్లాడి మీకు లైవ్లో అనేది వినిపించడం అయితే జరుగుతుందన్న. ఒక ఈవినింగ్ అనేది ఒక లైవ్ అనేది కండక్ట్ చేద్దాము. ఆ లైవ్లో నేను గ్రామ వార్డు సచివాలయంలోకి వెళ్ళి సచివాలయం సిబ్బందితో లైవ్లో మాట్లాడి దాని గురించి డిస్కస్ చేసుకునేట్టుగా పెడతానన్నా, ఓకేనా? మీరు ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉంటే సచివాలయం సిబ్బందితోనే డైరెక్ట్గా మాట్లాడే అవకాశాన్ని కూడా మీకు కల్పిస్తానన్నా. జేబీడీ పడతాయి అన్నా? జేబీడీ ఇంకా మీదట ఏవి పడవన్నా. సర్ఫరాజ్ అన్న welcome to Rayachoti bro, thanks అన్న, ఖచ్చితంగా వస్తామన్నా, కలుస్తాము.
హాయ్ బ్రో, నేను నీ నీవు మీ లైవ్కి షేక్ మహమ్మద్ సలీం అంట అన్న, అర్థం కాలేదన్నా. నాగేష్, నీ పిచ్చి మాటలు ఆపుకోండి అన్నా. నావి పిచ్చి మాటలు ఏం కాదన్నా. ఇప్పుడు చేయూత డబ్బులు రాలేదు కాబట్టి రాలేదని చెప్తున్నాము, ఇంకా రాదు కూడా అన్నా. ఉన్నది ఉన్నట్లు చెప్తే మీకు కొంతమందికి పిచ్చి అనుకుంటారు, ఏమేమో అనుకుంటారన్నా. మేము ఉన్నది ఉన్నట్లే చెప్తున్నాను, దాంట్లో ఏమీ నేనైతే జనాలకి ఏడ ఆశ పెట్టడం లేదు, మభ్య పెట్టడం లేదు కదా. ఊరికనే డబ్బులు చేయూత డబ్బులు ఇప్పుడే వచ్చినాయి, మాకు గంట ముందర వచ్చినాయి అని మెసేజ్ వచ్చింది అంటున్నారే కానీ ఒక్కరైనా ప్రూఫ్ చూపించారన్న? నేను డైలీ బ్యాంకులోకి వెళ్ళి చెక్ చేస్తూనే ఉన్నాను, ఏ ఒక్కరికి కూడా ఒక్క రూపాయి రాలేదన్న. ఊరికి ఎందుకు జనాల్ని మభ్య ఆశ పెట్టేది ఎందుకు, మభ్య పెట్టడం ఎందుకు? వస్తాయని వాళ్ళు కూడా ఆశ ఆశగా ఉంటారు కదన్నా. మహమ్మద్ సలీం, నేను మీ లైవ్కి నీవు అంటున్నా, thanks అన్నా. మీరు సపోర్ట్ చేయండి అన్న, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అన్న. మహమ్మద్ సలీం అన్న, ఎలక్షన్ ఉంటే డబ్బులు పడవా బ్రో? అన్నా ఖచ్చితంగా పడవన్నా. ఎలక్షన్ ఉన్నా ఉన్నది కానీ అక్కడ పెన్షన్ కూడా డబ్బులు లేక కొంచెం ఇబ్బంది పడింది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే. ఇప్పుడు డబ్బులు కొద్దిగా షార్టేజ్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు పథకాలు అనేది ప్రజలకి ఇప్పుడు అమౌంట్ ఇప్పుడు నాలుగు మూడు విడతలుగా ఖచ్చితంగా వేశారన్న. ఇప్పుడు నాలుగో విడత అలా. మీరు సూపర్ బ్రో. చిట్టి లక్ష్మి హాయ్ అక్క, లక్ష్మి అక్క హాయ్ అక్క, బాగున్నారా? మీరు సూపర్ బ్రో అని పెట్టినారక్క, thanks అక్క. నా ఎప్పటికైనా కానీ ఉన్నది ఉన్నట్లు చెప్తే ఏమి ఇబ్బంది లేదన్నా. మనం ఊరికనే రేపు ఉదయం పది గంటలకు డబ్బులు వేస్తున్నారు అని నేను నేను కూడా చెప్తున్నాను కదా. కొద్ది రోజులు నేను కూడా అలానే వ్యూస్ కోసం వీడియోస్ అయితే పెట్టాను, నన్ను క్షమించండి అన్న, ఓకేనా? ఎందుకు అంటే దాని తర్వాత నేను కూడా తెలుసుకున్నాను, ఈ ఊరికనే వ్యూస్ కోసం మనం ఈరోజు వ్యూస్ కోసం పెడతాము, రేపు పొద్దున్నే మనకు ఆ వ్యూస్ అనేది రావు. మన ఛానల్ని చూసే ఆడియన్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ కొంచెం తక్కువగా ఉంటారన్న. ఏదైనా కానీ ఉన్నది ఉన్నట్లు నిజం చెప్తే బాగుంటుంది కదని నేను అప్పుడు. చిట్టి లక్ష్మి అక్క thanks bro, okay thanks అక్క, welcome అక్క. సర్ఫరాజ్ ఖాన్ అన్న, చేయూత ఇక రాదు బ్రో, మీరు చెప్పండి కరెక్ట్గా అన్నా. ఖచ్చితంగా నా ఈ చేయూత అమౌంట్ అయితే రాదన్న, మీరు కావాలంటే రాసి పెట్టుకోండి అన్న. ఇంకా ఒక నెల కావాలంటే టైం ఇస్తాను, ఇంకా రెండు నెలలు కూడా టైం తీసుకోండి అన్న, రాదు. తర్వాత నా నంబర్ కూడా ఇస్తాను, వాట్సాప్ నంబర్, ఇక్కడ మామూలు ఫోన్ కానీ ఏదైనా చేయొచ్చు నాకు. మీకు డబ్బులు రావు అనేసి నేనైతే ఖచ్చితంగా చెప్తున్నాను, ఎవరికి రావన్నా.
అంటే మా మా ఏరియాలో వాలంటీర్స్ని పవర్ఫుల్గా రిజైన్ చేస్తున్నారు ఎలక్షన్ కోసం నా. ఇది కూడా నా ఇది ఎలక్షన్ కోసం అంటే ప్రభుత్వ ఉద్యోగులు మాత్రమే ఎలక్షన్ కోడ్ పెన్షన్ కానీ ఏదైనా పథకాలకు సంబంధించి వారికి మాత్రమే అర్హత ఉంటుందన్న. ఈ వాలంటీర్లు అనేవాళ్ళు ఈ ఎలక్షన్ కోడ్ వల్ల వాళ్ళు డ్యూటీ అయితే చేయకూడదన్న, అందుకోసం రిజైన్ చేస్తున్నారు. కానీ రిజైన్ చేయకూడదని చెప్పినారు. ఎందుకంటే ఊరికనే వాళ్ళు ఏ పనికైనా సరే పాల్గొనకూడదు, ఏ పని చేయకూడదు. పెన్షన్ ఇవ్వడం కానీ ఇంతకుముందు వాళ్ళు ఏ ఏ వర్క్ చేస్తున్నారో అవి ఏం చేయకూడదు. వారి దగ్గర ఉన్న మొబైల్ కానీ డివైస్ కానీ వారికి సంబంధించిన సెక్రటరీకి సబ్మిట్ చేయాల్సి ఉంటుందని కూడా చెప్పారు అంతే అన్న. ఎలక్షన్ అయిన తర్వాత నెక్స్ట్ గవర్నమెంట్ వస్తుందో ఇంకోటి వస్తుందో మనకు తెలియదన్న. వారు దానిపైన నిర్ణయం వాళ్ళు ఏం తీసుకుంటారో అలా ఉంటుందన్న. మీ విలేజ్ ఎక్కడ బ్రో? అన్న మాది తిమ్మమ్మ మరిమానన్న, మీకు తెలిసే ఉంటుంది. గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డులో స్థానం సంపాదించిన తిమ్మమ్మ మరిమాను మా ఊరన్న. సూపర్ బ్రదర్, కరెక్ట్గా చెప్తున్నావు అన్న. పుట్టబోయిన thanks అన్న. నా మాది తిమ్మమ్మ మరిమాను. చిట్టి లక్ష్మి అక్క, మీరు చెప్పింది నిజం బ్రో, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నిజం చెప్పా బ్రో, thanks అక్క. ని నిజం చెప్పాను దాంట్లో ఏముందక్క, అబద్ధం చెప్పి రేపు నా వద్దు మనము బాధపడేదానికంటే నిజం ఉన్నది అన్నట్లు చెప్పి మనము మన ఛానల్ కూడా మనం ఇంప్రూవ్ చేసుకున్నట్లు ఉంటుంది కదక్క. మనం ప్రతి ఒక్కరు ఎవరైనా సరే వారు మన మీద నమ్మకం అనేది వచ్చేలా చేసుకోవాలి. ఊరికి అబద్ధాలు చెప్పి వాళ్ళకి అది చెప్పి ఇది చెప్పి మనము వేస్ట్ టైం వేస్ట్ చేయకూడదు, వాళ్ళకి టైం వేస్ట్ ఉండకూడదు. ఏమక్క ఏమంటారు దానిపైన? బ్రో చేయూత వస్తుందా అన్న? ఈ వైస్సార్ చేయూత అనేది హండ్రెడ్ పర్సెంట్ రాదన్న. ఇంకా నేను ఒక్క నెల కావాలంటే మీకు టైం ఇస్తాను. ఒకవేళ వచ్చినా కూడా నాకు ఫోన్ చేయండి, రాకపోయినా కూడా నా నంబర్కి ఫోన్ చేయండి అన్న, ఓకేనా? మీరు చెప్పిందే కరెక్ట్ అన్నా అనేసి మీరు కూడా నాకు ఫోన్ చేస్తారు ఖచ్చితంగా. పర్ఫెక్ట్ బ్రో, బాగా చెప్తున్నారు, thanks అన్న. మీకు ఏమైనా ఓటర్ కార్డుకి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అడగచ్చు.
దానికి కూడా మేము మన యూట్యూబ్ ఛానల్లో Aadhaar card, PAN card, voter card, birth certificate, caste income ఇట్లాంటివి ఆన్లైన్ సర్వీస్ ఈపీఎఫ్కి సంబంధించి మెయిన్ ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్కి సంబంధించి కూడా ఏమైనా తప్పులు కనుక మీ పిఎఫ్లో తప్పులు పేరు కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ ఇలా కరెక్షన్ ఏమైనా ఉన్నా కూడా మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు ఖచ్చితంగా ఫ్రీగా కరెక్షన్ చేసి మీ అమౌంట్ మీ బ్యాంకులో పడేంత వరకు మన నేనైతే ఖచ్చితంగా మీకు హామీ ఇస్తానన్నా. జన్ను పంగి ఓటర్ కార్డ్ అవుతుందా బ్రో? అన్న ఓటర్ కార్డ్ అయితే అవుతున్నాయన్న, అప్లై అవుతున్నాయి. ఈ నెల పద్నాలుగో తేదీ వరకు అప్లై అనేది చేసుకునే అవకాశం కూడా ఉందన్న. ఈ నెల పద్నాలుగో తేదీ పైన అప్లై చేసుకుంటే మీరు ఓటు వేసేదానికి కూడా ఉండదు. ఇప్పుడే ఇంకా ఎవరైనా ఓటర్ కార్డుకి ఇంకా అర్హత ఉండి మీరు అప్లై చేసుకోకపోతే మీరు అప్లై అనేది చేసుకోండి అన్న. అది కూడా నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తాను ఈరోజు కానీ లేకపోతే రేపు కానీ. ఒకవేళ మీకు కాకపోతే నాకు ఒక ఫోటో ఆధార్ కార్డు అనేది నా వాట్సాప్లో సెండ్ చేస్తే నేను మీకు ఓటర్ కార్డు అనేది అప్లై చేసి ఇస్తాను ఫ్రీగా. నాకు ఒక్క రూపాయి కూడా అవసరం లేదన్న. ఫ్రీగా మన ఛానల్ ద్వారా ఓటర్ కార్డు ఫ్రీగా ఎవరికైనా సరే ఆల్రెడీ లిస్ట్లో పేరుండి ఓటర్ కార్డు నెంబర్ ఉండి వాళ్ళకి ఓటర్ కార్డు లేకపోయినా కూడా ఫ్రీగా డౌన్లోడ్ చేసి ఇస్తామన్నా మన యూట్యూబ్ ఛానల్ ద్వారా. మనకి కొన్ని ఫ్రీ సర్వీసులు అయితే ఇస్తున్నాం మన యూట్యూబ్ ఛానల్ ద్వారా అన్న. ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. అల్లపాక అపర్ణ, చేయూత రాకపోతే బటన్ ఎందుకు నొక్కిన నొక్కాడు ఫేక్ అన్న. అక్క ఈ ఉత్తుత్త బటన్ నొక్కడము ఆయనకు అలవాటు అక్క, నేను పార్టీ పరంగా మాట్లాడట్లేదు. ఇప్పుడు కరెక్ట్గా ఒక నెల అవుతుంది బటన్ నొక్కి, ఇంతవరకు ఏ ఒక్కరికి కూడా ఒక రూపాయి పడలేదక్క. అన్నీ ఫేక్ బటన్సే, ఎవరు నమ్మకండి. నిజంగానే బటన్ నొక్కింటే కనీసం ఒక్కరికైనా డబ్బులు అనేది రావాలి కదా. మీకు ఓటర్ కార్డు నంబర్ మీ దగ్గర ఉండి ఓటర్ కార్డు కనుక మీ దగ్గర లేకపోతే మనం మన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఫ్రీగా మనం డౌన్లోడ్ చేసిస్తాం. ఖచ్చితంగా ఫ్రీగా సర్వీస్ అనేది చేయించడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారి ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా లైక్ చేయండి. మన వీడియోలు చూసి వేరే వాళ్ళకి షేర్ చేయండి అన్న. మీరు షేర్ చేయడం వలన వీడియో అనేది చాలామందికి రికమెండ్ అవుతుంది. మీరు లైక్ చేయడం వల్ల కూడా పుట్టిపోయిన కొంతమంది అబద్ధం చెప్తున్నారు, వస్తాయి అన్నీ మీరు కరెక్ట్గా చెప్తున్నారు అన్నయ్య. అన్న డబ్బులు అయితే ఖచ్చితంగా రావన్నా, రాసి పెట్టుకోండి. నా ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, ఓకేనా? ఇంకా వన్ మంత్ కావాలంటే వెయిట్ చేద్దాం, ఓకేనా? అప్పుడు మీరే ఫోన్ చేసి వన్ మంత్ తర్వాత మీకు వచ్చింటే వచ్చిందని చెప్పండి, రాలేదంటే రాలేదని కూడా చెప్పండి అన్న. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ ఈ వైస్సార్ చేయూత డబ్బులు ఇంకా మర్చిపోవాల్సిందే, ఇంకా ఎవరికి రావు.
ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని అట్లే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీలాంటి వాళ్ళ సపోర్ట్ ఉంటే మాకు ఎప్పటికైనా మీ వల్లే మేము కొద్ది కొద్దిగా పైకి వచ్చే అవకాశాలు మాకు ఉంటాయని కూడా ఆశిస్తున్నామన్నా. శ్రీకాంత్ అన్నయ్య ప్లీజ్ డబ్బులు రావు, మీరు కరెక్ట్గా చెప్పారు. ఓట్ ఫర్ టీడీపీ, జై జై చంద్రబాబు అన్న. Thanks అన్న, ఓకే అన్న. కొంతమంది కామెంట్ పెడుతున్నారన్న, ఈ వైస్సార్ చేయూత అన్న ఐదు నిమిషాల ముందర మాకు మెసేజ్ వచ్చిందని కొంతమంది అన్న మా జిల్లాలో వచ్చినది, మా పక్కింటి వాళ్ళకి వచ్చినది అని చెప్తున్నారే కానీ ఒక్క ప్రూఫ్ కూడా లేదన్న. ప్రూఫ్ అడిగితే గమ్మున అయిపోతున్నారు. ఎందుకు అబద్ధాలు చెప్పడం ఎందుకు ఊరికే? ఓటర్ కార్డ్ ఆన్లైన్లో పెట్టుకోవచ్చా అన్న? పెట్టుకోవచ్చన్నా. Very thank you your information Srikanth అన్న, welcome అన్న. మన ఛానల్కి సపోర్ట్ చేయండి అన్న. నేను మీ నుంచి ఆశించేది మీరు మన ఛానల్ని బాగా సపోర్ట్ చేసి మీరు లైక్ చేస్తే చాలన్న. మీకు మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు కొన్ని సర్వీసులు అనేది ఫ్రీగా ప్రొవైడ్ చేస్తానన్న. ఈపీఎఫ్ కానీ, ఓటర్ కార్డు కానీ, పాన్ కార్డుకి సంబంధించి మీకు కొన్ని సర్వీసులు మేము ఫ్రీగా చేసిస్తామన్నా. ఓటర్ కార్డు అన్న ఆన్లైన్లో పెట్టుకోవచ్చు అన్న, మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ నెల పద్నాలుగో తేదీ వరకు అయితే టైం ఉంది, మీరు అప్లై చేసుకోవచ్చు అన్న. ఒకవేళ ఓటర్ కార్డు పోయినా కూడా మీ దగ్గర ఓటర్ కార్డు నెంబర్ ఉంటే కూడా మీరు ఇప్పుడు ఆన్లైన్లో ఒరిజినల్ ప్రింట్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు అన్న. పిఎం ఆవాస్ యోజన స్కీమ్ గురించి చెప్పు బ్రదర్ అన్న. పిఎం ఆవాస్ యోజన స్కీమ్ అయితే ఇంకా మన ఆంధ్రప్రదేశ్లోకి ఇంకా రాలేదన్న. ఇంతకుముందు వచ్చాయి కానీ అది లిస్ట్ కూడా వచ్చిందన్న, ఎలిజిబుల్ లిస్ట్ వచ్చింది. అందులో ఒకవేళ మీ పేరు ఉందా లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకోండి అన్న. వెబ్సైట్ చెప్పండి అన్న. ఓటర్ కార్డ్ నా ఈ ఓటర్ కార్డుకి సంబంధించి యాప్ ఉంది, తర్వాత వెబ్సైట్ ఉంది. యాప్ అయితే మీకు ఈజీగా ఉంటుందన్న. మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి ఓటర్ హెల్ప్ లైన్ అని టైప్ చేస్తే మీకు ఒక ఇట్లా సింబల్ ద్వారా వస్తుందన్న. ఆ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకొని మీరు రిజి మీ మొబైల్ నెంబర్ ఇచ్చి మీరు రిజిస్టర్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఒక పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ లాగిన్ అయితే మీరు అందులోనే మొత్తం సర్వీసులన్నీ ఓటర్ కార్డ్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, అడ్రస్ మార్చుకోవచ్చు, ఫోటో మార్చుకోవచ్చు, ఫోన్ నెంబర్ మార్చుకోవచ్చు, తర్వాత ఓటర్ కార్డు కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు అన్న. ఓటర్ హెల్ప్ లైన్ అన్న, పిఓటిఆర్ హెచ్ఈఎల్పిఐఎన్ అని కొట్టండి వస్తుంది, ప్లే స్టోర్లో ఫస్ట్కే వస్తుంది. లోగో అనేది ఇట్లా ఫింగర్ అనేది ఇలా ఉంటుందన్న.
వెబ్సైట్ వచ్చేసి ఎన్విఎస్పి పోర్టల్ అని టైప్ చేస్తే కూడా మీకు అందులో కూడా మీరు రిజిస్టర్ అవ్వాలంటే రిజిస్టర్ అయితే అవ్వాల్సి ఉంటుందన్న. ఓటర్ కార్డ్ నంబర్ ఉంది, అది ఎలా చేపించాలి? ఓటర్ కార్డ్ మిస్ అయింది. శ్రీకాంత్ అన్న, నా వాట్సాప్ నంబర్ నోట్ చేసుకోండి కావాలంటే అన్న. నా వాట్సాప్ నంబర్ నోట్ చేసుకోండి అన్న. మీ ఓటర్ కార్డ్ నెంబర్ నాకు ఇప్పుడే సెండ్ చేయండి. పది నిమిషాల్లో లైవ్ అయిపోయిన తర్వాత మీ ఓటర్ కార్డ్ డౌన్లోడ్ చేసి మీకు వాట్సాప్లో సెండ్ చేయడం అయితే జరుగుతుందన్న. ఆ మొబైల్ నెంబర్ కూడా వేసుకోండి అన్న. నేను six two eight one eight five one nine seven four. Settipalli Gautam అన్న, రాదు అంటున్నారుగా, పదవ తారీఖున పడతాయి అంటున్నారు కొంతమంది అన్న. ఒకవేళ నేను చెప్తున్నాను, పదవ తేదీ కాదన్నా, మే ఒకటో తేదీ వరకు టైం ఇస్తా. కావాలంటే మే ఒకటో తారీఖు లోపల ఒక్క ఒక్కరికి డబ్బులు పడిందని కూడా మీరు ప్రూఫ్ చూపించండి. ఖచ్చితంగా మీరు ఎవరికి రాదన్న, ఊరికే ఎందుకు. శ్రీకాంత్ వెయిట్, ఓకే ఓకే అన్న, వెయిట్ అన్న. ఆధార్ కార్డ్ ఏ చేంజ్ చేయాలి? అపర్ణ అక్క, ఆధార్ కార్డులో ఏ చేంజ్ చేయాలంటే మీకు దగ్గరలో ఉన్న ఆధార్ సెంటర్కి వెళ్ళాల్సి ఉంటుంది అక్క. మీరు మాస్ కార్డు కానీ, ఒరిజినల్ పాన్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, తర్వాత వీసా పాస్పోర్ట్ ఉంటుంది కదా, ఆ నాలుగు డాక్యుమెంట్లలో ఏదైనా సరే ఒకటి తీసుకువెళ్తే మీకు ఏజ్ మార్చి ఇవ్వడం అయితే జరుగుతుంది అక్క ఖచ్చితంగా. లేదంటే మీరు మీకు ఇక్కడే దగ్గర అనుకున్నాడు కన్నట్టే మా దగ్గరకు మా ఆధార్ సెంటర్కి వచ్చినా కూడా మేము చేంజ్ చేసిస్తామక్క. ఖచ్చితంగా పర్సన్ అనేది ఉండాలి అక్క, బయోమెట్రిక్ వేయాలి, వాళ్ళ ఫోటో కూడా తీసుకోవాలి కాబట్టి ఆన్లైన్లో చేసే అవకాశం ఉండదు అక్క. మీరు ఎక్కడైనా ఆధార్ సెంటర్కి వెళ్ళైనా చేసుకోవచ్చు, మా దగ్గరకు వచ్చినా చేసిస్తామక్క. Thank you అన్న. ఫోన్ నంబర్ చెప్పు అన్న, రాసుకుంటా. సరే ఓకే, రాసుకోండి అన్న, నోట్ చేసుకోండి. Six two eight one eight five one nine seven four. చూడండి అన్న, ఏ యూట్యూబ్ ఛానల్ వాళ్ళైనా సరే ఇంత డైరెక్ట్గా ఫోన్ నెంబర్ అయితే ఇవ్వరన్నా. ఎందుకంటే మన ఛానల్ ద్వారా ఎవరికైనా సరే హెల్ప్ అవుతుందంటే ఖచ్చితంగా నేను సహాయం చేయడానికి రెడీ. నేను ఈ నంబర్ కూడా ఇస్తున్నాను మీకు. ఏ ఎవరికి ఎవరికైనా సరే ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నాకు కాంటాక్ట్ అవ్వండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఖచ్చితంగా మీకు నా చేతనైనంత సర్వీసులన్నీ మీకు ఫ్రీగా చేసి ఇవ్వడం అయితే జరుగుతుందన్న. ఓకే ఓకే, thank you అన్న, God bless you. Okay, welcome అన్న. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి తెలియచేయండి అన్న.
నాకంతే చాలు. నేను మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు ఫ్రీగా సర్వీసులు అనేది కొన్ని చేసిస్తానన్న. ఇంకా ఎవరైనా డౌట్స్ ఉంటే అడగండి. ఖచ్చితంగా ఈ లైవ్ అయిపోయిన తర్వాత మీరు ఏమన్నా అడిగిన దానిలో అన్నిటికీ నేను ఖచ్చితంగా మీ పని చేసి పెడతాను. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చేసి ఇవ్వ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓటర్ కార్డు కానీ ఆధార్లో అడ్రస్ కూడా మార్చి ఇవ్వడం అయితే జరుగుతుందన్న. మీ ఆధార్ కార్డులో ఇప్పుడు కొత్త జిల్లాలు మారాయి కదా, ఆ కొత్త జిల్లాలు అనేది చేంజ్ చేసి ఇవ్వడం కూడా జరుగుతుంది. మీ ఆధార్కి ఫోన్ నెంబర్ లింక్ ఉంటే చాలు, మీరు ఇక్కడ రావాల్సిన అవసరం అయితే లేదు. మీరు మీకు ఓటీపీ వస్తుంది. ఓటీపీ చెప్పిన తర్వాత ఖచ్చితంగా మీకు అడ్రస్ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్లోనే అప్డేట్ అవుతుందన్న. ఓకేనా? శ్రీకాంత్ అన్న కాల్ చేస్తున్నారు అన్న. ఇప్పుడు లైవ్ అయిపోయిన తర్వాత మా